హాయ్, హలో ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. ఇది 2006-7 రిజిస్ట్రేషన్ బండి అండి, Innova V version. FC time వచ్చి 2028 వరకు ఉందండి ఇంకా బండికి. బండి అయితే ఒరిజినల్ బండి, ఏ పార్ట్ మారలేదు. వి వర్షన్ అండి ఇది. టైర్లు కూడా సీల్ టైర్లు చూడండి, టైర్లు కూడా MRF tyre, silky gold అండి ఇది. బండి అయితే ఒరిజినల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. ఒరిజినల్ బండి, ఏ పార్ట్ మారలేదు. 2007 అయినా కానీ బండి అయితే బాగా నీట్గా పెట్టుకున్నారండి బండి ఇది. ఇది ఇది <clears throat> ఇది ఆంధ్రాకి వచ్చేసింది, తెలంగాణ బండి ఇది. AP 09 అంటే హైదరాబాద్ బండి పాసింగ్ ఇక్కడికి వచ్చేసింది. ట్రాన్స్ఫర్ అయ్యి కూడా ఒక 4-5 ఇయర్స్ అయిపోయింది. ఇది మన లొకేషన్ వచ్చి కదిరి అండి, శ్రీ సత్యసాయి జిల్లా Kadiri, National Car Bazaar Kadiri. మనం యూట్యూబ్లో కూడా వస్తుంది, ఫేస్బుక్ ఛానల్ అయినా వస్తుంది, చెక్ చేయొచ్చండి మీరు కావాలంటే. లెఫ్ట్ సైడ్ షేప్ ఇది. బండి అయితే బాగుంటుందండి, ఏ ప్రాబ్లం లేదు. ఏసీ రన్నింగ్ ఉంది, టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ 11 మంత్స్ ఉందండి ఇంకా ఇన్సూరెన్స్ కూడా. మళ్ళీ బ్యాక్ బంపర్ ఉంది మళ్ళీ దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగు. చూడండి టైర్లు, సీల్ టైర్లు అండి టైర్లు కూడా. బండి ప్రైస్ వచ్చి 3 ల్యాక్స్ చెప్తానండి, 280 వరకు అట్లా రావచ్చండి ఫైనల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయగలరు. పక్కా 8 సీటర్ ఉంది ఇది, 7+1 8 సీటర్ V version. Interior చూపిస్తాం ఒకసారి. సీట్ కవర్లు కూడా కొత్త వేశారు. టచ్ స్క్రీన్ ఉంది మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ దీనికి. బండి కంటే ఎటువంటి రంగు మార్క్ లేదండి, పెయింట్ కూడా బాగుంటుంది. బ్యాక్ సైడ్ సీట్లు ఇంజన్లో కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, అపరాధం తగలేదు. ఒరిజినల్ బండి, ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. ఎవరికి కావాలంటే లొకేషన్ మన కదిరి అండి, శ్రీ సత్యసాయి జిల్లా Kadiri. Okay, thank you.